TET DSC aspirants అందరికీ నమస్తే. సైకాలజీకి సంబంధించి ఇది మూడో వీడియో. పిల్లల పెంపక శైలులలో రకాలు: సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి, అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, జోక్యరహిత పిల్లల పెంపక శైలి. ఇందులో అత్యంత విజయవంతమైనటువంటి పిల్లల పెంపక శైలి సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. సాధికారతత్వ పిల్లల పెంపక శైలిలో తల్లిదండ్రులలో ఆనందకరమైన ఉద్వేగాలను భర్తీ చేసే విధంగా పిల్లలు తల్లిదండ్రుల మధ్య సంబంధాలను ఏర్పరచుకుంటారు. సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, అథారిటేటివ్ పేరెంటింగ్ స్టైల్. పిల్లలకు స్వయం ప్రతిపత్తిని ఇవ్వటం, పిల్లల భావాలను ఆలోచనలను స్వీకరించటం, భాగస్వాములు కావటం, అనుసరణీయమైన నియంత్రణ నైపుణ్యాలను ప్రదర్శించడం, పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉండడం, పిల్లల అవసరాలు తీర్చడం వంటి ప్రవర్తనలను తల్లిదండ్రులు ఈ విధానంలో కనబరుస్తారు. నిరంకుశత్వ పిల్లల పెంపక శైలి, అథారిటేరియన్ పేరెంటింగ్ స్టైల్. నేను చెప్పాను కదా, నువ్వు చేయాల్సిందే అనే ధోరణి నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలిలో ఉంటుంది. పిల్లలను నియంత్రించడంలో బలవంతపు విధానాలు, పిల్లలను స్వీకరించడం, పిల్లల విషయాల్లో నిమగ్నం అవ్వడం తక్కువ, తక్కువ స్వేచ్ఛ, తక్కువ ప్రేమ, తిరస్కార ధోరణి కలిగి ఉండడం, పిల్లలకు సంబంధించిన అన్ని నిర్ణయాలు తల్లిదండ్రులే తీసుకోవడం, పిల్లల నుంచి వారి సామర్థ్యాన్ని మించి ఆశించడం, పిల్లలను శిక్షించడం వంటి ప్రవర్తనలను తల్లిదండ్రులు ఈ విధానంలో కనబరుస్తారు. నిరంకుశత్వ పిల్లల పెంపక శైలికి గురైన పిల్లల్లో కలిగేటటువంటి మార్పులు: పిల్లలు ఎక్కువగా ఆందోళనకు, ఆతృతకు లోనవుతారు. పిల్లలు విచారము, ఒంటరితనం, తక్కువ స్వావలంబన కలిగి ఉంటారు. కుంటనాలకు లోనైనప్పుడు విరోధం, పగ ప్రదర్శిస్తారు. వీరు కోరుకున్నది సాధించేందుకు బల ప్రదర్శన చేస్తారు. బాలురలో అధిక కోపం, బహిరంగ అవిధేయత బాలికల కన్నా ఎక్కువగా ఉంటుంది. అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, పెర్మిసివ్ పేరెంటింగ్ స్టైల్. పిల్లల పట్ల ప్రేమ కలిగి ఉంటారు. పిల్లల భావాలను, ఆలోచనలను ఆమోదిస్తారు. పిల్లల పట్ల అవసరానికి మించి శ్రద్ధ చూపవచ్చు లేదా పట్టించుకోకపోవచ్చు.
పిల్లల ప్రవర్తనను నియంత్రించరు. పిల్లలకు మంచి నడవడిక నేర్పడంలో పెద్ద పట్టింపు ఉండదు. నిర్ణయాలు తీసుకునే విషయంలో అధిక స్వేచ్ఛను పిల్లలకు ఇస్తారు. తమ పిల్లలపై తమ ప్రభావం చూపడంలో తక్కువ నమ్మకాన్ని తల్లిదండ్రులు కలిగి ఉంటారు. అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి వలన పిల్లల్లో కలిగేటటువంటి మార్పులు: పిల్లలు ఎదురు సమాధానాలు చెప్పటం, అవిధేయత, తిరుగుబాటు ధోరణి, తల్లిదండ్రులపై తక్కువ ఆధారపడడం, సమస్య పరిష్కారంలో తక్కువ పట్టుదల, పాఠశాలల్లో సాధన తక్కువ, అధిక సమాజ వ్యతిరేక ప్రవర్తనను కలిగి ఉంటారు. జోక్యరహిత పిల్లల పెంపక శైలి, అన్ ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్ స్టైల్. పిల్లల పట్ల ఎటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉండరు. తల్లిదండ్రులు ఉపసంహార విత్డ్రాన్ స్వభావం కలిగి ఉంటారు. పిల్లలను తక్కువగా స్వీకరించడం, పిల్లల ప్రవర్తనను నియంత్రించకపోవడం, పిల్లలకు స్వేచ్ఛనివ్వడంలో విభిన్న దృక్పథాలను కలిగి ఉండడం, పిల్లల పెంపకం పట్ల నిర్లక్ష్యం వంటి ప్రవర్తనలను తల్లిదండ్రులు కనబరుస్తారు. జోక్యరహిత పిల్లల పెంపక శైలి వలన పిల్లల్లో కలిగేటటువంటి మార్పులు: పాఠశాల సాధనలో వెనుకబాటుతనం, కోపం, అవపాతం, సంఘ వ్యతిరేక ధోరణి పిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. జోక్యరహిత పిల్లల పెంపక శైలి కారణం తల్లిదండ్రులు తరచుగా అస్థిరతకు అంటే డిప్రెషన్కు లోనవ్వడం, అధిక ఒత్తిడి, నిరాశ నిస్పృహకు లోనవడమే కారణం. బాలల సాంఘికీకరణపై ప్రభావం చూపే అంశాలు: పాఠశాలల్లో సమవయస్కులతో సంబంధాలు, పాఠశాల సంస్కృతి, వాతావరణం, ఉపాధ్యాయుల ప్రభావం, పాఠశాల సాధన, ఆటలు, పాఠశాలలో ఉపాధ్యాయుల పిల్లల మధ్య సంబంధాలు. మిత్రులారా, సైకాలజీకి సంబంధించి తక్కువ నిడివి ఉన్నటువంటి వీడియోలను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఈజీగా చదువుకోవడానికి, రాసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కంటెంట్ నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.